ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, అలాగే EBC నేస్తం సంబంధించి పదిహేను వేలు ఈ అమౌంట్లన్నీ కూడా అకౌంట్లో అయితే పడిపోతున్నాయి. దానికి సంబంధించిన ప్రూఫ్తో పాటు ఎలా చెక్ చేసుకోవాలి, మీ మొబైల్లోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో మీ ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే డబ్బులు పడుతున్నాయా లేదా అనేది కూడా ఒకసారి అయితే నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు డ్వాక్రా గ్రూపులకి వైఎస్ఆర్ ఆసరా పథకంతో పాటుగా ఈ మహిళలకు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు ఉంటారో వారికి చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, అదేవిధంగా అగ్రవర్ణంలో పేద మహిళలకు పదిహేను వేల రూపాయలు విద్యా దీవెనకు సంబంధించి పథకాలకు సంబంధించి అన్ని డబ్బులు కూడా ఎలక్షన్స్కి ముందుగానే విడుదల చేసినప్పటికీ ఎన్నికలు కూడా అమల్లో ఉండటం వల్ల ఎవరి అకౌంట్లకి అయితే కనుక జమ కాలేదు. ఎన్నికలకు ముందుగా డబ్బులు జమ చేద్దారన్న ఎన్నికల కమిషన్ ఒప్పుకోకపోవడంతో ఆ తర్వాత రోజు నుంచి జమ చేయొచ్చని ఎన్నికల కమిషన్ చెప్పడం జరిగింది. ఇక పదిహేనో తారీఖు నుంచి ముందుగా డ్వాక్రా మహిళలకు ఆసరా డబ్బులు అయితే విడుదల చేశారు. ఆ తర్వాత విద్యా దీవెన కింద విద్యార్థులకి అమౌంట్ అయితే వేశారు. ఇక ఎవరికైతే వైఎస్ఆర్ చేయూత ఉంటుందో, అంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు ఉంటారో వారందరికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడలేదని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో మొన్నటి రోజు నుంచి కూడా అమౌంట్లు అయితే పడుతున్నాయి. ఇక ఈ రోజు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగకుండా అమౌంట్లు అయితే పడతాయి. ఒకసారి ఆ ప్రూఫ్ కూడా మనం ఒకసారి చూద్దాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక నిన్న పంతొమ్మిదో తారీఖున అయితే పడడం జరిగింది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నిన్నటి రోజునైతే YSR Cheyutha S C S T B C minority మహిళలకు సంబంధించి అమౌంట్ అయితే కనుక నిన్నటి రోజున క్రెడిట్ అవ్వడం జరిగింది. అలాగే ఇది ఇంకొక అకౌంట్ సంబంధించి చూసుకున్నట్టయితే కనుక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డీబీటీ గవర్నమెంట్ తరపు నుంచి డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డీబీటీ అకౌంట్ ద్వారా అయితే గవర్నమెంట్ పేమెంట్ ఆఫ్ పద్దెనిమిది వందల ఏడు వందల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు క్రెడిట్ అయినట్టుగా చూస్తున్నారు కదా, పద్దెనిమిదో తారీఖున ఈ వీళ్ళకి కూడా క్రెడిట్ అవ్వడం జరిగింది. సో అమౌంట్స్ ఎలా పడినట్లుగా మీకు మెసేజ్ అయితే వస్తుంటాయి మొబైల్లో. ఒకవేళ మెసేజ్ రానట్లయితే కనుక మీ గూగుల్ పే ఫోన్పే అకౌంట్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు గూగుల్ పే ఫోన్పే కూడా లేనట్టయితే కనుక నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ మీరు ఓపెన్ చేసినట్లయితే ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని ఈ విధంగా అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఎలా చూసుకోవాలో కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడైతే కనుక వైఎస్ఆర్ చేయూత ఎంచుకోండి. స్కీమ్ సెలక్షన్లో అయితే కనుక మీరు ఏ పథకానికి అప్లై చేసుకున్నారు, వైఎస్ఆర్ సంబంధించి EBC నేస్తమా లేకపోతే కాపు నేస్తమా, ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు, అన్ని పథకాలు డీటెయిల్స్ అయితే కనుక ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వైఎస్ఆర్ చేయూత. అలాగే ఇక్కడ సెలక్షన్ ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, ఏ సంవత్సరానికి సంబంధించి. అలాగే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీకు లింక్ అయి ఉన్న ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఈ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాలి. అంటే ఇక్కడ ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టినట్లయితే కనుక, ఒకవేళ ఈ నెంబర్ మీకు అర్థం కాకపోతే ఇక్కడ మళ్ళీ ఒకసారి క్లిక్ చేసినట్లయితే నెంబర్ మారుతుంది. అర్థం నెంబర్ అర్థమైన తర్వాత ఆ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టినట్లయితే మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే కనుక వెంటనే మీ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మీ జిల్లా, అలాగే మీ మండలం ఏంటి, సెక్రటరేట్ ఏంటి, అలాగే మీ సెక్రటరేట్ నేమ్ ఏంటి, మీ క్లస్టర్ నేము, ఈ యొక్క పథకానికి సంబంధించిన వారి పేరు, మొబైల్ నెంబరు, అలాగే మీకు అమౌంట్ పడిందా లేదా, అమౌంట్ పేమెంట్ డీటెయిల్స్లో పేమెంట్ స్టేటస్ ఏంటి, పేమెంట్ పడిందా ఇంకా పడలేదా అనే వివరాలు అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. లింక్ నేను కింద డిస్క్రిప్షన్లోనే ఇస్తాను, ఫస్ట్ కామెంట్లోను. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.